Hi friends, welcome to my channel Sreeju's Note Book. Friends, ఈరోజు ఈ వీడియోలో అయితే నేను డెఫినేషన్స్ని ఈజీగా ఎలా కోడింగ్స్తో గుర్తుపెట్టుకోవాలో చెప్దాం అనుకుంటున్నాను. సో మెథడాలజీ వాల్యూమ్ వన్ బుక్లో ఉన్నటువంటి డెఫినేషన్స్ని అయితే ఈరోజు మనం డిస్కస్ చేద్దాము. ఫస్ట్ lesson అయినటువంటి విజ్ఞాన శాస్త్రం పరిచయంలో ఉన్నటువంటి డెఫినేషన్స్ని గురించి ఫస్ట్ తెలుసుకుందాం. ఫస్ట్ డెఫినేషన్ వచ్చేసి విజ్ఞాన శాస్త్రం యొక్క నిర్వచనాలను గురించి అయితే చూద్దాము. మనకి ఇక్కడ విజ్ఞాన శాస్త్రం నిర్వచనాలు ఒక మూడు ఉన్నాయన్నమాట. ఈ మూడింటిని ఎలా ఈజీగా గుర్తుపెట్టుకోవాలో మీకు ఈరోజు చెప్తాను చూడండి. ఫస్ట్ మనకి డెఫినేషన్ చూడగానే చాలా పెద్దగా ఫోర్ లైన్స్లో ఉంది, ఎలా గుర్తుపెట్టుకోవాలి అని అనిపిస్తుంది అనమాట. చూడండి, నేను ఇక్కడ కొన్ని లైన్స్ని అండర్ చేశాను అండర్లైన్ చేశాను. విజ్ఞాన శాస్త్రం అనేది సంచిత అంతులేని అనుభవాత్మక పరిశీలనల సమూహము. ఈ పరిశీలన నుంచి భావనలు, సిద్ధాంతాలు రూపొందించబడతాయి. ఇలా ఏర్పడిన భావనలు, సిద్ధాంతాలు తర్వాత జరిగే అనుభవాత్మక పరిశీలన వల్ల మార్పు చెందడానికి అవకాశం ఉంది. విజ్ఞాన శాస్త్రం జ్ఞానాన్ని, జ్ఞానాన్ని సంపాదించే ప్రక్రియ అనే రెండు విభాగాలను కలిగి ఉంది. సో ఈ డెఫినేషన్స్ని ఇచ్చింది ఎవరంటే ఫ్రెడరిక్ ఫిట్జ్ ప్యాట్రిక్ అనమాట. చూడండి, మరి దీన్ని ఎలా మనం గుర్తుపెట్టుకోవాలి అంటే సింపుల్ వేలో ఫన్నీగా చెప్తాను చూడండి. ఫ్రెడరిక్ ఫిట్జ్ ప్యాట్రిక్, ఫిడ్జ్ని ఫ్రిడ్జ్ చేద్దాం. ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ తెలుసు కదా, మనం ఈ సమ్మర్లో ఎక్కువగా యూజ్ చేసుకునేది ఫ్రిడ్జ్ అనమాట. సో ఈ ఫ్రెడరిక్ ఫిట్జ్ ప్యాట్రిక్ తన యొక్క ఫ్రిడ్జ్లో ఒక సంచి పెట్టారు. ఆ సంచిలో అంతులేనన్ని భావనలు, సిద్ధాంతాలు, జ్ఞానాన్ని సంపాదించే మార్గాలను గురించి పెట్టారనమాట. సో ఇట్లా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఫ్రెడరిక్ ఫిట్జ్ ప్యాట్రిక్ తన యొక్క ఫ్రిడ్జ్లో ఒక సంచి పెట్టి ఆ సంచిలో అంతులేనన్ని అనుభవాత్మక పరిశీలనల్ని, భావనల్ని, సిద్ధాంతాల్ని, జ్ఞానాన్ని జ్ఞానాన్ని సంపాదించే ప్రక్రియల్ని పెట్టాడనమాట. సో ఇది ఈ నిర్వచనానికి సంబంధించినటువంటి ఒక ఫన్నీ కోడ్ అనమాట. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్రానికి సంబంధించి రెండో నిర్వచనాన్ని జేమ్స్ బి కొనాంట్ అనే శాస్త్రవేత్త ఇచ్చాడనమాట. ఈయన ఏం చెప్పారంటే, ప్రయోగాలు పరిశీలనల నుంచి వృద్ధి పొంది తర్వాతి ప్రయోగాత్మక పరీక్షలు పరిశీలనలకు ఫలితాన్నిస్తూ తమ మధ్య పరస్పర సంబంధాలు కల భావనల భావనా పథకాల శ్రేణులే విజ్ఞాన శాస్త్రం అని చెప్పాడనమాట. సో నేను ఇక్కడ ఏం అండర్లైన్ చేశాను, భావనా పథకాల శ్రేణులే విజ్ఞాన శాస్త్రం. గుర్తుపెట్టుకోండి, ఈయన మళ్ళీ వస్తాడనమాట ఇదే లెసన్లో, అప్పుడు మళ్ళీ ఇదే వర్డ్ వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. జేమ్స్ బి కొనాంట్, కొనాంట్ కొన్నాడు అనమాట. ఏం కొన్నాడంటే భావనా పథకాల శ్రేణుల్ని కొన్నాడు. ఓకేనా? జేమ్స్ బి కొనాంట్ ఏం కొన్నాడు? భావనా పథకాల శ్రేణుల్ని కొన్నాడు. జేమ్స్ బి కొనాంట్ ఏం కొన్నాడు? భావనా పథకాల శ్రేణుల్ని కొన్నాడు. సో నేను కూడా ఇలాగే గుర్తుపెట్టుకున్నాను. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్రానికి సంబంధించి మూడవ నిర్వచనం, విజ్ఞాన శాస్త్రం అనేది నిరంతర పరిశీలన, ప్రయోగం, అన్వయం, నిరూపణల ద్వారా మనం మన గురించి విశ్వాన్ని పెంచుకొని సక్రమంగా సరిదిద్దుకునే ప్రక్రియ. ఓకేనా? సక్రమంగా సరిదిద్దుకునే ప్రక్రియ అని ఎవరు చెప్పారు? త్రిబుల్ ఏఎస్ వాళ్ళు చెప్పారనమాట. అంటే ఏంటి? American Association for Advancement of Sciences. ఓకేనా? Advancement of Sciences, triple A S, triple R లాగా. ట్రిపుల్ ఆర్ అనేటువంటిది మనకి ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి ఆస్కార్ అవార్డుని ఎలాగైతే పొందిందో ఈ ట్రిపుల్ ఏఎస్ కూడా విశ్వాన్ని పెంచుకొని సక్రమంగా సరిదిద్దుకునే ప్రక్రియగా ఉండాలని చెప్పింది. ట్రిపుల్ ఆర్ ఎలాగైతే వరల్డ్ ఫేమస్ ఆస్కార్ అవార్డుని పొందిందో ట్రిపుల్ ఏఎస్ విశ్వాన్ని పెంచుకొని సక్రమంగా దిద్దుకునే ప్రక్రియ అని చెప్పింది. ట్రిపుల్ ఏఎస్ విశ్వం గురించి చెప్పింది. ఆస్కార్ వరల్డ్ వైడ్గా ఎలా ఫేమస్ ఈ విశ్వంలో ట్రిపుల్ ఏఎస్ కూడా అలా ఫేమస్, అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఈ లెసన్లో ఇంకొక శాస్త్రవేత్త వస్తారు, ఆయనే లామార్క్ అనమాట. మనందరికీ తెలుసు లామార్క్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఇక్కడ జీవశాస్త్రం అనే పేరుని లామార్క్ గారే పెట్టారనమాట. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్రం నిర్మాణం అనే టాపిక్లో ఒక రెండు నిర్వచనాలు అయితే ఉన్నాయి చూడండి. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, జేమ్స్ బి కొనాంట్ ఏం కొన్నాడంటే భావన పథకాల ప్రక్రియల్ని కొన్నాడు అనమాట. సో సేమ్ ఇక్కడ కూడా ఏమన్నాడంటే జేమ్స్ బి కొనాంట్ అనే శాస్త్రవేత్త ప్రకారం విజ్ఞాన శాస్త్ర నిర్మాణం అంటే విజ్ఞాన శాస్త్రంలో ఉన్న పరస్పర సంబంధం గల భావనలు, భావన పథకాలు. సేమ్ అక్కడ కూడా ఇదే కదండి వచ్చింది, భావనలు భావన పథకాలను కొన్నాడు జేమ్స్ బి కొనాంట్ అని మనం గుర్తుపెట్టుకున్నాం. సేమ్ ఇక్కడ కూడా జేమ్స్ బి కొనాంట్ ఏం కొన్నాడు, భావనలు భావన పథకాలని కొన్నారనమాట. ఈజీ. నెక్స్ట్ వచ్చిన శాస్త్రవేత్త హెన్రీ పాయింకేర్. మనకి ఇది ఓల్డ్ టెక్స్ట్ బుక్లో కూడా ఉంది, చాలా చాలా ఫేమస్ అయినటువంటి డెఫినేషన్ అనమాట. హెన్రీ పాయింకేర్ ప్రకారం విజ్ఞాన శాస్త్రం అంటే ఏంటంటే నిర్మాణంలో ఉన్న భవనంతో పోల్చాడు. ఓకేనా. సో హెన్రీ పాయింకేర్ అనేటువంటి శాస్త్రవేత్త తన నిర్మాణాన్ని, తను నిర్మించుకున్నటువంటి భవనాన్ని ఎంతో కేర్గా చూసుకుంటున్నాడు. ఓకేనా, అట్లా అట్లా గుర్తుపెట్టుకోండి. తన యొక్క భవనం నిర్మాణంలో ఎంతో కేర్ తీసుకుంటున్నాడు హెన్రీ పాయింకేర్, అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనల్ని ఇలా కూడా అడగొచ్చు అనమాట. ఈయన పునాదులుగా వేటిని వర్ణించాడంటే సూత్రాలు, సామాన్యీకరణాలని పునాదులుగా వర్ణించాడు. సూత్రాలు సు, సామాన్యీకరణాలు సా, సూసా పునాదులు. ఓకేనా. సో హెన్రీ పాయింకేర్ అనే శాస్త్రవేత్త తన భవనం నిర్మాణంలో కేర్ తీసుకుంటూ సూసా పునాదుల్ని వాడారు. సు మీన్స్ సూత్రాలు, సా మీన్స్ సామాన్యీకరణాలు. అలాగే సిద్ధాంతాలు నిలువు స్తంభాలు, సిద్ధాంత స్తంభాలు, సిద్ధాంతాలు నిలువు స్తంభాలు. ఓకేనా. మిగిలిన పద్ధతులు ప్రక్రియలు అనేటువంటివి సమాంతర స్తంభాలుగా పోల్చవచ్చు, అంటే అడ్డు స్తంభాలుగా పోల్చవచ్చు అనమాట. సో మనం ఈ నిలువు స్తంభాలని పునాదుల్ని గుర్తుపెట్టుకుంటే ఆటోమేటిక్గా సమాంతర స్తంభాలు మిగిలినవి అయిపోతాయి అనమాట. మరొకసారి చూడండి, హెన్రీ పాయింకేర్ తన యొక్క ఇంటి నిర్మాణంలో ఎంతో కేర్ చూపించుకుంటూ సూసా పునాదులు వేశాడు, సిద్ధాంత నిలువు స్తంభాలను నిలబెట్టాడు అనమాట. ఓకేనా. సో ఇవి ఫ్రెండ్స్ ఈ ఫస్ట్ లెసన్లో ఉన్నటువంటి డెఫినేషన్స్, కొంతమంది సైంటిస్టుల నేమ్స్ అనమాట. ఓకే.